హలో, నేను మిసేసు. ప్రస్తుతం పెరుగుతున్నటువంటి టెక్నాలజీ, ఆధునికపరమైన సౌకర్యాలు వెరసి బ్రాంచ్లు, ఎక్కువ బ్రాంచ్లు లేకుండా విలీనం అవుతున్నాయి బ్యాంకులు. ఇప్పుడు గ్రామీణ బ్యాంకులు కూడా విలీనం అవుతున్నాయి. మనం చూసాం గతంలో కూడా విజయ బ్యాంకు ఇలాంటివన్నీ కూడా విలీనం అయిపోయాయి. విలీనం అయిపోయి ఆ ఎస్బీఐలో విలీనం అయిపోయి ఎస్బీఐ పెద్ద బ్యాంకుగా అవతరించింది. వాళ్ళ అనేక బ్యాంకులు విలీనం అవుతున్నాయి. అదే క్రమంలో ఇప్పుడు గ్రామీణ బ్యాంకులు కూడా విలీనం అవుతున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి 4 బ్యాంకులు విలీనం అవుతున్నాయి. ఆ క్రమంలో ఆ 4 బ్యాంకులకు సంబంధించినటువంటి లావాదేవీలు దాదాపుగా ఒక 4 రోజుల పాటు కంప్లీట్గా బంద్ అవుతుంది. కేవలం బ్యాంకుల లావాదేవీలే కాదు, ఆ బ్యాంకులకు సంబంధించి మీకు ఒకవేళ ఏటీఎం కార్డు ఉన్నా లేదా ఆ బ్యాంకులు ఇచ్చినటువంటి చెక్కులు ఉన్నా ఎలాంటి లావాదేవీలు కూడా జరపడానికి అవకాశం లేదు. ఆ బ్యాంకులకు సంబంధించి పూర్తిగా ఈ విలీన ప్రక్రియ పూర్తి అయ్యేంత వరకు కూడా మీకు ఎలాంటి సేవలు ఆ 4 బ్యాంకుల నుంచి ఉండవు. ఈ 4 బ్యాంకులు ఇవాళ నుంచి మళ్ళీ 13వ తారీఖు దాకా సుమారుగా 4 రోజుల పాటు మీకు ఎలాంటి సేవలు అందించవు. ఈ విషయాన్ని ఆర్బీఐ ప్రకటించింది. ఆర్బీఐ నిబంధనల ప్రకారం, ఆర్బీఐ నామ్స్ ప్రకారం గ్రామీణ బ్యాంకులు 4 విలీనం అవుతున్నాయి. ఏ బ్యాంకులు ఆ 4 ఎందుకు విలీనం అవుతున్నాయి అనే దాని మీద మనం చూస్తే ఆ 4 బ్యాంకులకు సంబంధించినటువంటి వివరాలు ఏంటనేది ఇక్కడ చూపిస్తాను నేను. 4 బ్యాంకులు ఏపీలోని 4 గ్రామీణ బ్యాంకుల ఖాతాదారులకు ముఖ్యమైనటువంటి వార్త. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు రాష్ట్రంలోని గ్రామీణ బ్యాంకుల విలీన ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో దాదాపు 5 రోజుల పాటు కీలక బ్యాంకింగ్ సేవలు అందుబాటులో ఉండవని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ప్రకటించింది. సాంకేతిక అనుసంధాన పనుల కారణంగా ఈ అంతరాయం ఏర్పడనుందని స్పష్టం చేసింది. అది దేశవ్యాప్తంగా కూడా బ్యాంకుల విలీనం అనేది జరుగుతోంది. దీనిలో భాగంగా ఇప్పుడు ఆర్బీఐ నామ్స్ ప్రకారం ఇప్పుడు ఈ గ్రామీణ బ్యాంకుల విలీన ప్రక్రియ అనేది కొనసాగుతుంది. దాంట్లో భాగంగా టెక్నాలజీ పరంగా అనుసంధానం, ఈ 4 బ్యాంకులకు సంబంధించినటువంటి అకౌంట్స్ని వీటన్నిటిని మెర్జ్ చేయటం, తర్వాత ఒక బ్యాంకుకి సంబంధించిన లావాదేవీలు ఇంకో బ్యాంకులు ఇవన్నీ కూడా ఫైనల్ చేసుకోవటం, ఇవన్నీ ఉన్నాయి. సాంకేతిక అనుసంధానం అనేది ఒక పెద్ద ప్రక్రియ. అందుకే 5 రోజుల పాటు ఈ బ్యాంకు లావాదేవీలు ఉండవు, ఈ బ్యాంకులకు సంబంధించిన సేవలు ఉండవు అని చెప్పి ప్రకటించింది. ఏంటి ఆ బ్యాంకులు అంటే ఏపీలో కార్యకలాపాలు సాగిస్తున్నటువంటి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు 1, సప్తగిరి గ్రామీణ బ్యాంకు 2, 3 చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులు. ఈ బ్యాంకుల్ని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ మొత్తం ఈ నాలుగుటిని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అనేటువంటి పేరు పెడుతున్నారు. ఏమేమి నాలుగు ఇవి? ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు, సప్తగిరి గ్రామీణ బ్యాంకు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకు. ఈ నాలుగు బ్యాంకుల్ని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకుగా ఏర్పాటు చేస్తున్నారు. అందుకు 5 రోజుల పాటు ఈ నాలుగు బ్యాంకుల్లో ఎలాంటి లావాదేవీలు ఉండవు. ఏంటి ఆ లావాదేవీలు అంటే, బ్యాంకులు డేటాను ఈ నాలుగు బ్యాంకుల డేటాను ఒకే ప్లాట్ఫామ్ నుంచి తీసుకెళ్ళాలి. ఆ ప్రక్రియ కొనసాగుతుంది. అందుకే ఈ నెల 9వ తారీఖు అంటే ఇవాళ సాయంత్రం 6 గంటల నుంచి మళ్ళా 13వ తారీఖు ఉదయం 10 గంటల వరకు మొత్తం అన్ని రకాల బ్యాంకుల కార్యకలాపాలు ఆగిపోతాయి. ఈ 5 రోజులు వ్యవధిలో బ్యాంకు బ్రాంచ్లతో పాటు, బ్రాంచ్లే కాదు ఏటీఎం, ఆ బ్యాంకులకు సంబంధించిన ఏటీఎం కానీ, లేదా మొబైల్ బ్యాంకింగ్ సేవలు కానీ, లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ సేవలు కానీ, యూపీఐ పేమెంట్స్ కానీ, ఐఎంపిఎస్ వంటి ఆన్లైన్ సేవలు కూడా పనిచేయవు. ఈ నాలుగు బ్యాంకులు మొత్తం సేవలన్నీ బంద్, స్తంభించిపోతాయి. ఆన్లైన్ కానీ లేదా యూపీఐ కానీ అన్ని రకాలు మొత్తం మొబైల్ బ్యాంకింగ్ ఎవ్రీథింగ్ ఆగిపోతుంది ఈ నాలుగు బ్యాంకులకు సంబంధించి. సో ఆ విషయాన్ని వాళ్ళు అధికారికంగా ప్రకటించారు. సో ఈ కాలంలో అక్టోబర్ 11 అంటే రెండో మళ్ళీ 13వ తారీఖు 10 గంటలకు అన్ని రకాల బ్యాంక్ కార్యకలాపాలు 13వ తారీఖు ఉదయం వరకు. సరే, 11వ తారీఖు యాక్చువల్గా సెలవు, రెండో శనివారం బ్యాంకులకి, 12వ తారీఖు ఆదివారం. సో కాబట్టి 13 మళ్ళీ పనిచేసే అవకాశం ఉంది. సాధారణంగా పనిచేసే ఆన్లైన్ సేవలు కూడా అందుబాటులో ఈ తేదీల్లో ఉండవు ఈ 5 రోజుల పాటు. సో ఈ ప్రక్రియ వల్ల ఖాతాదారులకు కలిగే అసౌకర్యానికి చింతిస్తున్నామని బ్యాంక్ యాజమాన్యం పేర్కొంది. సేవల్లో అంతరాయం ఏర్పడనున్నందున ఖాతాదారులు తమ ఆర్థిక లావాదేవీలను ముందుగానే ప్లాన్ చేసుకోవాలని సూచించింది. అవసరమైన నగదు విత్డ్రాలు, ఇతర పనులను ఈ నెల 9వ తారీఖు సాయంత్రం 6 గంటల లోపల, అంటే అయిపోయింది, 6 గంటలు అయిపోయింది. ఇప్పుడు మనం వీడియో చేసేటప్పటికి 6 గంటలు అయిపోయింది ఇంకా. సో కాబట్టి మళ్ళీ 13వ తారీఖు ఉదయం 10 గంటల తర్వాత మీరు చూసుకోవాలి. అప్పటికి ఈ 4 బ్యాంకుల విలీనం కరెక్ట్గా జరిగి ఈ 4 బ్యాంకులకు సంబంధించినటువంటి అన్ని అంశాలు అనుసంధానం ఒకే ప్లాట్ఫామ్ మీద అయ్యి అవన్నీ సెటరైట్ అయితే మీకు 13వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి ఈ 4 బ్యాంకులకు సంబంధించినటువంటి లావాదేవీలు మళ్ళీ పునరావృతం అవుతాయి, పునః సేవలు ప్రారంభమవుతాయి. ఖాతాదారులకు ఈ మొత్తం విలీనం తర్వాత మెరుగైనటువంటి సేవల్ని అందిస్తాము. గతం కంటే మెరుగైనటువంటి సేవలు, సమర్థవంతమైనటువంటి సేవలు అందించడానికే ఈ అనుసంధానం అని చెప్పి చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేరుతోటి ఈ 4 బ్యాంకులు విలీనం అవుతున్నాయి, ఒకే ప్లాట్ఫామ్ మీదకి రాబోతూ ఉన్నాయి. దానికి అనుసంధాన ప్రక్రియ కొనసాగుతున్నటువంటి క్రమంలో అన్ని రకాల లావాదేవీలు ఆగిపోతున్నాయి. ఇవన్నీ కనుక ఇన్ టైంలో కరెక్ట్గా అనుసంధానం చేయగలిగితే 13వ తారీఖు ఉదయం మీకు అన్ని రకాల లావాదేవీలు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, లేదంటే యూపీఐ కానీ, లేదంటే చెక్స్ సంబంధించిన క్లియరెన్స్ కానీ ఇవన్నీ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే 11, 12 తారీఖులు సెలవు కాబట్టి ఈ అనుసంధానం ఈ 5 రోజుల్లో అవుతుందా కాదా అనేది కూడా డౌటే. కాకపోతే అనుసంధానం చేసి 13వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి లావాదేవీలు జరపాలి, వినియోగదారులకు ఖాతాదారులకి సేవలు అందించాలనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారు. కానీ ఈ అనుసంధానం అనేటువంటి ప్రక్రియలో అనుకున్న విధంగా జరగకపోవచ్చు. అందుకే కొన్ని కొన్ని అవంతరాలు ఉండవచ్చు. ఈ అవంతరాల్ని గమనించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, ప్రత్యామ్నాయంగా ఆర్థికపరమైనటువంటి ఏర్పాట్లను ఖాతాదారులు ఏర్పాటు చేసుకోవాలి అనేది ఆ బ్యాంకుల యాజమాన్యాలు చెప్తున్నటువంటి మాట. సో కాబట్టి బ్యాంకుల విలీనం అనేది ఒక పెద్ద ప్రక్రియ. ఆ ప్రక్రియ జాతీయ బ్యాంకుల్లో కనిపించింది, ఇప్పుడు గ్రామీణ బ్యాంకుల్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ గ్రామీణ బ్యాంకులు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఏర్పడిన తర్వాత విస్తృతమైనటువంటి సేవలు అందుబాటులో ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి అందుబాటులో. ఎందుకంటే టెక్నాలజీ పెరిగింది. 4 బ్రాంచ్లు ఉండటం కన్నా, 4 రకాల బ్యాంకులు ఉండటం కన్నా కూడా ఇప్పుడు ఆ 4 కలిపి ఒకటిగా కావడం అనేది ఒక పెద్ద బ్యాంక్గా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ ఏర్పడుతుంది. ఆ పెద్ద బ్యాంక్గా ఏర్పడినటువంటి క్రమంలో దానికి తగిన విధంగా లావాదేవీలు కానీ సేవలు కానీ ఇవన్నీ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. సో రాబోయేటువంటి రోజుల్లో మరి సేవలు అయితే పెంచుతాం అంటున్నారు, నాణ్యమైన సేవలను కూడా అందిస్తాం అంటున్నారు. ఈ అనుసంధానం అయిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు సేవలు ఏ విధంగా ఉన్నాయి, ఎస్బీఐ లాగా లేదంటే ఇతర నేషనల్ బ్యాంకులాగా ఉంటాయా, లేదంటే అంతకన్నా మెరుగ్గా ఉంటాయా అనేది చూడాలి మనం. జనరల్గా ఈ గ్రామీణ బ్యాంక్ అనగానే దాని సేవలు కొంత అంతరాయం ఉంటాయి అనేటువంటి అభిప్రాయం ఉంటుంది. బట్ అలాంటి అభిప్రాయం అధిగమించి ఈ గ్రామీణ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు పనిచేయాలనేటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి క్రమంలో ఈ అనుసంధానం అనేది ఉపయోగపడుతుంది అనేది బ్యాంక్ నిపుణులు, బ్యాంకింగ్ రంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఎలాంటి సేవల్ని, ఎలాంటి సౌకర్యాలని అది కల్పించబోతుంది రాబోయే రోజుల్లో ఖాతాదారులకు అనేది మనం చూడాల్సి ఉంది. Thank you.